JR NEWS TELUGU గుంటూరు ప్రతినిధి. గుంటూరు డివిజన్‌లో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం. సౌత్ సెంట్రల్ రైల్వే గుంటూరు డివిజన్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. మహిళా ఉద్యోగుల సాధికారత, సమానత్వం చాటేందుకు ప్రత్యేక కార్యక్రమాలు, క్రీడా పోటీలు నిర్వహించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం యొక్క లక్ష్యమైన యాక్సిలరేట్ యాక్షన్ ఆవశ్యకతని DRM Shri ఎం రామకృష్ణ నొక్కి చెప్పారు. మహిళలు అన్ని రంగాల్లో సాధికారత, సమానత్వం సాధించినప్పుడే దేశం సమగ్రంగా అభివృద్ధి చెందుతుందని ఆయన అన్నారు. ఈ సందర్భంగా వివిధ విభాగాల్లో విశేష కృషి చేసిన మహిళా ఉద్యోగుల్ని సన్మానించారు. క్రీడా పోటీల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి పతకాలు అందజేశారు. SCRWWO సభ్యులు మహిళా ఉద్యోగులకి బహుమతులు అందజేశారు. మహిళా ఉద్యోగులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఈ వేడుకల్లో మహిళల హక్కులు, సమాజంలో వారి పాత్ర గురించి ప్రత్యేకంగా కొనియాడారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా divisional railway manager DRM Shri M Ramakrishna, అదనపు divisional railway manager ADRM Shri K Simon, South Central Railway Women Welfare Organisation SCRWWO అధ్యక్షురాలు Shrimati M Ashalatha, senior divisional personnel officer senior DPO Shri Sheikh Shahbaz Hanoor, senior divisional engineer coordination senior Den Arcot Shrimati J Anusha, senior divisional finance manager senior DFM Shrimati B Amulyaraj, divisional commercial manager coordination DCM by coord Shri Pradeep, SCRWWO secretary Shrimati P Sharmila, ADMO doctor CH Sindhu, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. మహిళలు అన్ని రంగాల్లో పురుషులతో సమానంగా రాణించాలని, వారిని ప్రోత్సహించడం అందరి బాధ్యత అని వక్తలు అన్నారు. మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు తెలిపారు.